జిల్లా ప్రజలకు తాగునీటి సరఫరాలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని nizamabad జిల్లా ప్రత్యేకాధికారి, రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ కార్యదర్శి శరత్ అధికారులకు సూచించారు. సమీకృత జిల్లా కార్యాలయంలో జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతుతో కలిసి తాగునీటి సరఫరాపై సమీక్ష జరిపారు. తాగునీటి సరఫరాను అనునిత్యం క్షేత్రస్థాయిలో పకడ్బందీగా పర్యవేక్షించాలని సూచించారు. ఎక్కడైనా నీటి ఎద్దడి తలెత్తితే యుద్ధ ప్రాతిపదికన ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టాలని సూచించారు. అందుబాటులో ఉన్న అన్ని వనరులను పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. వ్యవసాయ బోరుబావులను అద్దెకు తీసుకోవాలని, నీటి ట్యాంకర్లను వినియోగించుకోవాలని సూచించారు. నీటి సరఫరా విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించే వారిని ఉపేక్షించబోమని హెచ్చరించారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్లు అంకిత్, కిరణ్ కుమార్, నగరపాలక సంస్థ commissioner M Makarand, trainee collector Kiranmai, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
To suggest certain things to have a comprehensive network and so that nobody can pinpoint us that we have not taken any steps in this regard. So already the district officers ni mandal special officer గా పెట్టమని చెప్పాం. సో ఆల్రెడీ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఇష్యూడ్ ప్రొసీడింగ్స్ అని చెప్పారు. I'm very happy. Similarly mandal level officers ని కూడా there is a MRO, there is a MPDO, there is a MPO. వాళ్ళకి క్లస్టర్ ఆఫ్ గ్రామ పంచాయత్స్ పెట్టి క్లస్టర్ ఆఫీసర్స్గా you have to designate so that the micro level వాళ్ళు, suppose there are 6 GPs, ఆ 6 జీపీ సెక్రటరీస్ తోటి ఒక చిన్న వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకుంటారు, లేకపోతే ఆ 6 జీపీస్ తోటి గ్రూప్ కాల్ చేసుకుంటారు. ఏంటంటే మన సిచ్యువేషన్ ఏంటనేది అడుగుతానికి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. Otherwise will only forcing on MPDO. MPDO can be overall coordinator, but what is the MRO also can do the disaster management, and MPO also can do. So కాబట్టి ఈ విధంగా ఈ ఒక ముగ్గురు ఆఫీసర్స్ని క్లస్టర్ లెవెల్గా డివైడ్ చేసి క్లస్టర్ ఆఫీసర్గా పెడితే బాగుంటుంది, my suggestion. And municipal commissioner definitely will be there for municipality and will be with the ward officers. So ward officers కూడా నాలుగైదు వార్డ్స్కి వార్డ్ ఆఫీసర్ ఉండుంటారు. సో వాళ్ళని కూడా మీరు క్లస్టర్ ఆఫీసర్గా డిజైన్ చేసి మున్సిపాలిటీ కూడా we have to monitor. Similarly municipal corporation. Then meetings at mandal level already చెప్పారు, డైలీ చేస్తున్నారన్న, very happy. But make sure that every Monday or you one dedicated one day, our district officer shall go to the mandal.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.